అది శాలివాహన శకం పదమూడు వందల తొమ్మిది, అంటే సామాన్య శకం పదమూడు వందల ఎనభై ఏడు. ప్రభవనామ సంవత్సరం, శ్రావణ బహుళ అష్టమి, బుధవారం. ఆ రోజు రోహిణీ నక్షత్రం కూడా కలిసి వచ్చింది. అంటే ఆ రోజు శ్రీకృష్ణ జయంతి అన్నమాట. కొంగునాడులోని ధారాపురంలోని ప్రజలు ఆనందోత్సాహాలతో ఉరకలు వేస్తున్నారు. తమ ఆరాధ్య దైవమైన రాజ్యాభిషేక ఉత్తమ వీరరాఘవ పెరుమాళ్ మళ్లీ తిరిగి వస్తున్నాడు. తన నివాసమైన తిరుకోవిల్లోకి ప్రవేశించబోతున్నాడు. అదీ కూడా శ్రీకృష్ణ జయంతి నాడు. ధారాపురంలోని ఆ పండుగ వాతావరణాన్ని వర్ణించడానికి మాటలు చాలక శాసనకవి ఉబ్బి తబ్బిబ్బు అవుతున్నాడు. తమ ప్రాంత పాలకుడైన వీరరాజಣ್ణ వడయర్ను, అతని ప్రధాని అయిన దేవరాజ వడయర్ను ఎలా పొగడాలో తెలియకుండా ఆలోచనలో పడిపోయాడు. మంగళ వాయిద్యాలు మ్రోగుతుండగా శంఖచక్ర గదాధారి అభయహస్త సహితుడైన ఉత్తమ వీరరాఘవుడిని మనసారా తలుచుకుని శాసనపాఠాన్ని వ్రాయడం మొదలుపెట్టాడు. స్వస్తిశ్రీ మహాప్రతాప పూర్వ పశ్చిమ దక్షిణ సముద్రాధిపతి భూమండల రాజాధిరాజ రాజపరమేశ్వర హరిరాయ విభాడ భాషగె తప్పువ రాయర గండ సకల రాజపుంగవాచార్య పాండ్య చోళ కేరళ కొంగు కొంకణ తుళువ సింహళ కళింగ తెలింగ మహారాష్ట్ర రాష్ట్ర పరిపాలక తురుష్క ధానుష్క మండల కాలాంబుధి చండమారుత పూర్వమహారాయ చరిత పరిపాలక శ్రీమతు హరియప్ప వడయరు పృథ్వీరాజ్యం చేయుచుండగా శ్రీవరాహకల్పం వైవస్వత మన్వంతరం కలియుగంలో నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది సంవత్సరాలు గడువగా శాలివాహన శకం పదమూడు వందల తొమ్మిదికి చెల్లు ప్రభవనామ సంవత్సరం శ్రావణమాసం బహుళ అష్టమి బుధవారం రోహిణీ నక్షత్రం వ్యతీపాత యోగం కౌలవకరణం శుభయోగములో కొంగుమండలం నారాయణూరు నాడు పురాతన రాజధాని అయిన రాజరాజపురములో రాజ్యాభిషేకకర్త అయిన పెరుమాళ్ ఉత్తమ రాఘవ పెరుమాళ్ నెలకొని ఉన్న రాజ్యాభిషేక విణ్ణాగరం అని పేరు పొందిన స్థానంలోని పెరుమాళ్ యొక్క కోవెల మునుపు తురకల మసీదుకు స్థానమై ఉండగా దాని స్థానంలో అతిశయమైన ప్రతిష్ఠాపన జరిగి అంతరాళ మండపం, మహామండపం, కోవెల, రెండు సోపాన మార్గాలు, ద్వారాలు మొదలైన వాటిలతో కూడిన ఆలయానికి పూర్వకాలంలో జరిగినట్టుగానే ఆలయ మాన్యాలు ఆస్తులతో బాటు శ్రీకార్యం మొదలైన ఆలయ సిబ్బందిని ధనుర్విద్యా ధనంజయ, సర్వవిద్యా విశారద, సాహిత్య సంగీత విద్యా వినోద, సకల విద్యా ప్రవీణ శ్రీ వీర రాజಣ್ణ వడయరుకు మహామంత్రి ప్రధాని అయిన కాశ్యప కులతిలక అశ్వలాయన సూత్ర సంతాన శిరోమణి అయిన శ్రీ దేవరాజ వడయర్ చేసిన ధర్మశాసనం ఇది. ఈ ధర్మశాసనాన్ని ఎవరూ అతిక్రమించరాదు. శ్రీవైష్ణవులు, శ్రీమాహేశ్వరులు, అనేక కులవృత్తులవారు వీరపరివారము ఈ దానమును పాలించి రక్షించదరుగాక అని వ్రాసి సంతృప్తిగా నిట్టూర్చాడు. అంతలో ఆలయంలో ఉత్తమ వీరరాఘవ పెరుమాళ్ ప్రతిష్ఠాపన పూర్తి అయింది. ఇంతకు ఈ శాసనంలో వచ్చినటువంటి ఆ కొంగునాడు ఏమిటి? అక్కడ ఉన్న వీరరాఘవస్వామిని రాజ్యాభిషేకకర్త అని, ఆ స్వామి ఆలయాన్ని రాజ్యాభిషేక విష్ణుగృహం అని ఎందుకు పిలిచేవారు? అటువంటి పురాతన ఆలయం మసీదుగా ఎలా మారింది? రండి, శాసన ప్రపంచంలోకి వెళ్ళి తెలుసుకుందాం. పదమూడు వందల ఎనభై ఏడులో విజయనగరాన్ని రెండవ హరిహరరాయలు పాలిస్తున్న కాలంలో తమిళనాడులోని ధారాపురంలో జరిగిన ఉత్తమ వీరరాఘవస్వామి పునఃప్రతిష్ఠ ప్రాధాన్యత అర్థమవ్వాలి అంటే ముందు కొంగునాడు గురించి, ధారాపురం ఆలయం గురించి తెలుసుకోవాలి. అలానే పదమూడు పద్నాలుగవ శతాబ్దాల మధ్యలో తమిళనాడులో సాగిన ముస్లిం దండయాత్రల గురించి కూడా కొంత తెలుసుకోవాలి. మలైనాడు అంటే కొండల ప్రాంతం అని కూడా పిలువబడే కొంగునాడుకు కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది. మధ్యయుగాల్లో ఇది పాండ్యరాజ్యంలోని ప్రధాన భాగం. కొంగునాడును కొంగుచోళులు అనే పాలకులు పాలించేవారు. వీరి రాజధాని ధారాపురం. ఇక్కడ వెలసిన ఉత్తమ వీరరాఘవ పెరుమాళ్ను తమ కులదైవంగా వారు కొలిచేవారు. కొంగురాజుల పట్టాభిషేకాలు ఈ గుడిలోనే జరిగేవి. అందుకనే వీరరాఘవ స్వామిని రాజ్యాభిషేకకర్త అని వ్యవహరించేవారు. అలానే ఈ ఆలయానికి రాజ్యాభిషేక విణ్ణాగరం అని తమిళ భాషలో పేరు. విష్ణుగృహం అన్న సంస్కృత పదమే తమిళంలో విణ్ణాగరం అయ్యింది అని పరిశోధకులు చెబుతారు.
ఇలా కొంగునాడు పాలకుల ఆరాధ్యదైవమైన వీరరాఘవ ఆలయం పద్నాల్గవ శతాబ్దంలో జరిగిన ముస్లిం దండయాత్రలో ధ్వంసమయ్యింది. ధారాపురం కొంగు పాలకులకు రాజధాని కనుక, వీరరాఘవ ఆలయం ఆ రాజులకు అత్యంత పవిత్రమైన ఆలయం కనుక ఆ ప్రాంతాన్ని ఆక్రమించిన ముస్లిములు ఆలయాన్ని పడగొట్టి అక్కడే మసీదును కట్టారు. పదమూడు వందల పదకొండులో మాలిక్ కాఫూర్, పదమూడు వందల పద్నాలుగులో ఖుస్రూ ఖాన్, పదమూడు వందల ఇరవై మూడులో తుగ్లక్ సైన్యాలు దక్షిణ భారతాన్ని ముట్టడించాయి. ఒక్కొక్క దండయాత్రలో దక్షిణ భారతంలోని ఒక్కొక్క సామ్రాజ్యం కూలుతూ వచ్చింది. పదమూడు వందల పదిహేడులో సేవుణ యాదవులు అంతరించారు. పదమూడు వందల ఇరవై నాలుగులో కాకతీయ సామ్రాజ్యం అస్తమించింది. మరో ఇరవై ఏళ్లకు అంటే పదమూడు వందల నలభై మూడులో కర్ణాటక హొయసళ రాజ్యం కుప్పకూలింది. పదమూడు వందల ఇరవై నాలుగులో తుగ్లక్ సైన్యాలు తమిళ సీమల్లో కూడా అల్లకల్లోలాన్ని సృష్టించాయి. అదే సంవత్సరంలో మొహమ్మద్ బిన్ తుగ్లక్ అతని సేనాని మాలిక్ నేమి పాండ్యరాజైన పరాక్రమ పాండ్యదేవుడిని ఓడించి అతని రాజ్యాన్ని ఆక్రమించారు. శ్రీరంగం ఆలయ చరిత్రను తెలిపే ప్రాచీన ఆధారమే కోవిల్ ఒలుగు. దీని ప్రకారం పదమూడు వందల ఇరవై నాలుగులో ఉలుగ్ ఖాన్ అంటే మొహమ్మద్ బిన్ తుగ్లక్ శ్రీరంగంపై దాడిచేసి ఆ చుట్టుపక్కల ప్రాంతాలనన్నింటినీ ఆక్రమించుకుని తన సర్దారును ఒకడిని అక్కడ ప్రతినిధిగా వదిలి వెళ్ళాడు. ఈ సర్దార్ శ్రీరంగం గుడిలోని ఒక మండపాన్ని తన ఇల్లుగా చేసుకున్నాడు. అయితే కొన్ని నెలల తరువాత ఆ ముస్లిం సర్దార్ జబ్బుబారిన పడ్డాడు. ఇక్కడ అచ్చిరాలేదేమోనని శ్రీరంగం నుండి తన మకాంను కണ്ണనూరుకు మార్చాడు. ఈ కన్ననూరులో పదమూడవ శతాబ్దంలో కర్ణాటక హొయసళ రాజ్యపాలకుడైన వీరసోమేశ్వరుడు కట్టించిన హొయసళేశ్వర ఆలయం ఉంది. దానిని తమిళ భాషలో పొయ్సలేశ్వర అని పిలవడం పరిపాటి. శ్రీరంగం నుండి కన్ననూరుకు వచ్చిన ఆ ముస్లిం సర్దార్ హొయసళేశ్వర ఆలయాన్ని పునాదులతో సహా కూల్చేశాడు. ఆ ఆలయపు రాళ్లతోనే తన కోసం ఒక కోటను, ఒక మసీదును కట్టించుకున్నాడు. ఇది పద్నాలుగవ శతాబ్దపు తొలి రోజుల్లో తమిళనాడులోని పరిస్థితి. పదమూడు వందల అరవై రెండవ సంవత్సరంలో అంటే హొయసళేశ్వరుని గుడి ధ్వంసమైన ముప్పై తొమ్మిది ఏళ్ల తరువాత విజయనగర యువరాజు kumara kampana మదురై సుల్తాన్పై దండయాత్రను ప్రారంభించాడు. ఇందులో భాగంగా కన్నన్నూరుకు వచ్చాడు. గతంలో తుగ్లక్ సైన్యాధికారి కూలదోయించి కట్టించిన మసీదును తొలగించాడు. హొయసళ వీరసోమేశ్వరుడు కట్టించిన ఆలయం మాదిరిగానే కొత్త ఆలయాన్ని కట్టించాడు. అందులో ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠాపన చేయించాడు.
అదేవిధంగా సదయంపాళ్యం అనే ఊరులో ముస్లిములు ధ్వంసం చేసిన మరో రెండు ఆలయాలను కూడా పునర్నిర్మించాడు kumara kampana. వీటన్నింటికీ శాసన ఆధారాలున్నాయి. ఇలా పదమూడు వందల అరవై రెండులో కంపనతో మొదలైన ధర్మ సంరక్షణ పదమూడు వందల ఎనభై మూడులో రెండవ హరిహరరాయల కాలంలో మసీదుగా మారిన ఆలయాన్ని పునాదులతో పాటు మళ్లీ కట్టించడమనే అపూర్వ ఘట్టం వరకు ముందుకు సాగింది. దేవరాజ ఒడయర్ అనే విజయనగర మంత్రి పదమూడు వందల ఎనభై ఏడులో ప్రాచీనమైన వీరరాఘవ ఆలయ స్థానంలో తల ఎత్తిన మసీదును తొలగించాడు. అదే స్థలంలో కొత్త ఆలయాన్ని మహావైభవంతో కట్టించాడు. కొంగుమండలాన్ని విజయనగర ప్రతినిధిగా పాలిస్తుండిన వీరరాజಣ್ణ ఒడయర్కు ముఖ్యమంత్రే ఈ దేవరాజ ఒడయర్. ఇతను తన శాసనంలో కుమార కంపనను, అతని సైన్యాధికారి గోపಣ್ಣను పేర్కొన్నాడు. ఇందువల్ల ధారాపురం వీరరాఘవ ఆలయ పునరుద్ధరణలో దేవరాజ ఒడయర్కు కుమార కంపననే ప్రేరణశక్తి అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇలా విజయనగర సామ్రాజ్యపు చక్రవర్తులు, రాజకుమారులు, మంత్రులు, దండనాయకులు, ప్రజలు అందరూ ధర్మ సంరక్షణ దీక్షాదక్షులై బద్ధకంకణులై బ్రతికారు. భావితరాలకు స్ఫూర్తిదాయకులుగా మిగిలారు. ఈనాడు ధారాపురం వీరరాఘవ ఆలయంలో ఆలయ చరిత్రను తెలిపే ఫలకాన్ని తమిళ భాషలో ఉంచారు. కాని ఇందులో ఈ అపూర్వమైన శాసన వివరాలను వ్రాయలేదు. పరుల దాడిలో ఈ ఆలయం ధ్వంసమైతే విజయనగర రాజు పునరుద్ధరించాడు అని మాత్రమే అందులో వ్రాసి ఉంది. ఇది చూసినప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజలకు నిజాలు తెలియాల్సిన అవసరం ఉందా లేదా అన్న ప్రశ్న పుట్టుకొస్తుంది. ఇది సమాధానం ఉన్నా సమాధానం రాని ప్రశ్నే కదా. మరొక అపూర్వమైన శాసనంతో మళ్లీ మీ ముందుకు వస్తాను. శాసన ప్రపంచంలో మనమందరం మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ కడప రఘోత్తమరావు.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.